సో మాది వచ్చేసి ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ అండి. సో మేము ఒక financial advisor. So financial advisor అంటే మా రోల్ ఎలా ఉంటుందంటే, మనందరం తెల్లారులేసి కష్టపడుతున్నాము, ఎంతో కొంత సంపాదిస్తున్నాము, దాన్ని మనం చక్కగా వినియోగించుకోవడంలో కొంచెం ఫెయిల్ అవుతున్నాం.
ఓకే ఉంది. దీని కింద ఉన్న చార్జ్
సో మా అడ్వైజెస్ ద్వారా మీ ఫైనాన్షియల్ యొక్క కెరీర్ చాలా సింప్లిఫై చేయడమే మా యొక్క రోల్ అండి.
ఫోటోషాప్ ఆపేసి.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మనం మన ఇన్కమ్ మీద పెట్టినంత దృష్టి మన అసెట్ మీద పెట్టట్లేదు. సో మన ఇన్కమ్ని మనం అసెట్గా మార్చుకున్నప్పుడే మనం సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలుగుతాం మన లైఫ్ని. సో ఎప్పుడైతే మన సంపాదన సంపదగా మారుతుందో అప్పుడే మనం సక్సెస్ అవుతాం మన కెరియర్లో. సో ఎందుకు అంత అవసరం ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, హ్యూమన్ లైఫ్ స్టైల్ అంతకుముందు ఎలా ఉండేదండి? సో ఎవరు చూసినా అగ్రికల్చర్ ఫార్మింగ్ చేసేవాళ్ళు. సో అగ్రికల్చర్ ఫార్మింగ్ అంటే రెండు నెలలు మూడు నెలలు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, తర్వాత దాన్ని మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే కంప్లీట్గా కంప్లీట్గా వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. అంటే స్ట్రెస్ఫుల్ జాబ్ కాదు. కానీ తర్వాత తర్వాత డేస్ చేంజ్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే, మనం పొద్దున్నే సాయంత్రం దాకా కష్టపడ్డా కానీ సరిపోని పరిస్థితి. పొద్దున్నే సాయంత్రం దాకా కష్టపడ్డా కానీ సరిపో సరిపోని పరిస్థితి. అంటే మనం ఎటువంటి స్ట్రెస్ లేని జీవితంలో నుంచి బాగా స్ట్రెస్ఫుల్ లైఫ్లోకి వెళ్ళిపోతున్నాం. ఏమవుతుంది, ఎందుకు అంత అవసరం ఏమొచ్చిందంటే, అంతకుముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓన్ హౌస్ ఉండేది, చిన్నదో పెద్దదో ఏదో ఒక ఓన్ హౌస్ ఉండేది. ఈ కరెంటు బిల్లుకి ఇంత ఖర్చులు లేవు, ఎడ్యుకేషన్ ఫీజులు లేవు అప్పుడు. సో మనిషి యొక్క అంటే వాళ్ళు బతకడానికి అంత ఖర్చు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్న విషయం. సో మనం అంతకుముందు చూస్తే మీరు వాటర్ కావాలంటే బావిలో నుంచి తోడుకోవడానికి, లేదంటే బోరింగ్లో నుంచి కొట్టి చాలా కష్టపడి తెచ్చుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే స్విచ్ చేస్తే కనుక వాటర్ వచ్చేస్తుంది. అట్లా అంటే మనకు కావాల్సిన రిసోర్సెస్ని మనం చాలా సింప్లిఫై చేసుకున్నాం, కానీ ఇన్కమ్ను మనం సింప్లిఫై చేసుకోవట్లేదు. సో దానివల్ల ఏంటంటే దానివల్ల ఎట్లా చేయాలి మరి సింప్లిఫై చేయాలంటే ఏంటి మీరు ఇచ్చే మెథడాలజీస్ ఏంటి అంటే, మనం ప్రాపర్గా మెథడాలజీ యూజ్ చేస్తే మనకి ప్యాసివ్ ఇన్కమ్ రావాలండి. మనం కష్టపడి సంపాదిస్తే ఒక రూపాయి వస్తే కనుక కష్టపడకుండా ఒక రూపాయి రావాలి. సో ఆ రూపాయి ఎలా వస్తుంది అంటే, మీరు చూడండి, ఒక మొక్కను కనుక మనం సేఫ్గా ఉంటుందని చెప్పి ఇంట్లో పెట్టుకుంటే అది పెరిగే అవకాశం ఉందా?
లేదు. అలాగే మనం సంపాదించిన రూపాయిని కూడా మనం ఇన్వెస్ట్మెంట్ మోడ్లో కనుక పెడితే మనకు ఒక మంచి ఇన్కమ్ మనం చూడొచ్చు. కానీ మనం ఏం చేస్తామంటే సేఫ్టీ అనే ఒక పేరుతోటి దాన్ని సేవింగ్ మోడ్లో పెడతాం. సో సేవింగ్ మోడ్లో పెడితే ఏమవుతుందండి, మన డబ్బులు భద్రంగా ఉంటాయి కానీ పెరగవు. సో దానివల్ల ఏమవుతుంది, మనం కష్టపడితేనే మనకు ఒక రూపాయి వస్తుంది, కానీ మనం సేవింగ్ మోడ్లో ఒక రూపాయి కూడా తెచ్చుకోలేకపోతున్నాం. సో మనం ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ మోడ్లో కనుక వెళ్తామో మనకి ఒక రూపాయి రావడానికి అవకాశం ఉంటుందండి. బయట చాలామంది చూస్తే భవిష్యత్తు కోసం ఒక రూపాయి దాచుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది, కానీ దాన్ని ఒక మంచి ఆప్షన్ ఎంచుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేయరు అనమాట. ఏదో పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ కట్టామని, ఇంకేదో ఇన్సూరెన్స్ స్కీమ్ కట్టామని, భవిష్యత్తు కోసం ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కావాల్సిన డబ్బులు కూడా మనం జస్ట్ సేవ్ చేస్తున్నాం. అవన్నీ సేవింగ్ స్కీమ్స్. సేవింగ్ మీన్స్ ఏంటంటే అక్కడ మన రూపాయి భద్రంగా ఉంటుంది కానీ అదేం పెరగదు, అంతే కదా. సో ఇన్ఫ్లేషన్ రేట్తో కంపేర్ చేసుకుంటే మనకు ఒక రూపాయి కూడా మనకి అందులో బెనిఫిట్ కనబడట్లేదు. సో మనం ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ అన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఒక ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ద్వారా మనం ఇన్వెస్ట్మెంట్ మోడ్లో కనుక ఉంటే మన డబ్బులు పెరగడానికి అవకాశం ఉంటుందండి. సో మనీ మేక్స్ మనీ అనే కాన్సెప్ట్ కనుక మనం డబ్బే డబ్బు సంపాదించాలి, ఆ కాన్సెప్ట్లో కనుక మనం ఇన్వెస్ట్ చేయడం అలవాటు చేసుకుంటే మనకి ఒక రూపాయి మనం కష్టపడి సంపాదిస్తే ఇంకో రూపాయి మనకి ప్యాసివ్ ఇన్కమ్ లాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే టైం మేక్స్ మనీ. సో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కనుక ప్రాపర్ టైం ఇస్తే ఆ టైం కూడా మనకి డబ్బు సంపాదించి పెడుతుందండి. సో మన డబ్బు కూడా మనతో పాటు కష్టపడి మనకు ఒక రూపాయి సంపాదించి పెట్టాలి. సో అటువంటి ఆప్షన్స్ మనం ఎంచుకోవాలన్నమాట. ఒక ప్రాపర్ ఫైనాన్షియల్ అడ్వైజర్ ద్వారా మార్కెట్లో ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయనేది మనం తెలుసుకోవచ్చు. అవన్నీ తెలుసుకున్నాక మనం సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని మనకి ఏదైతే రిస్క్ లేకుండా ఉంది, ఎందుకంటే మన ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత మళ్ళీ దానికి వెళ్ళి మనం యాక్టివ్గా పనిచేస్తామంటే మనం పెట్టి ఉపయోగం లేదు. మనకి ప్యాసివ్గా రావాలి అంటే మనం కష్టపడకుండానే ఆ ఇన్వెస్ట్మెంట్ మోడ్ మనకి డబ్బులు జనరేట్ చేసి పెట్టాలి. అటువంటి ఇన్వెస్ట్మెంట్ మోడ్లో మనం పెట్టాలండి. సో దానికి మ్యూచువల్ ఫండ్ ఎలా మీకు హెల్ప్ అవుతుంది అనేది నా అప్కమింగ్ ఎస్ఓఎంలో మీకు చెప్తాను. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలామంది చాలా కోరికలు ఆశలతోటి స్టార్ట్ చేసి ఉంటారు. బట్ అవన్నీ ఎన్ని నెరవేరినాయో తెలీదు. But end of the year మనం వచ్చేసాము. సో నెక్స్ట్ ఇయర్లోనే మళ్ళీ మనం కలుస్తాం కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్తూ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫైనాన్షియల్ ప్లానింగ్లో మీ ఐడియాలజీని మార్చే విధంగా మీకు మంచి ఎస్ఓఎంని ప్లాన్ చేస్తానని కోరుకుంటూ అందరికీ thank you.